ఇది ఒక ఊరి కథ. ఒకప్పుడు ఒక చిన్న గ్రామం ఉండేది. రాత్రి పడ్డాక ఆ గ్రామ వీధుల్లో ఒక వింత స్త్రీ తిరుగుతుందట. ఆమె చేతిలో
ఎంతో రుచికరమైన అరటిపండ్లు, ఎక్కడా దొరకనివి. రుచి చూడండి.
ఆమె నాలుగు అరటిపండ్లను గుండ్రంగా దిప్పుతూ అరటిపండ్లు అని అమ్ముతూ ఉంటుంది. ఇది చూసి పిల్లలు ఎంతగానో ఆనందిస్తారు. అరటిపండ్లు కొనమని తల్లిదండ్రుల దగ్గర మారం చేస్తుంటారు.
నాకు అరటి పండ్లు కావాలి. ఈ ఈ నాన్న కొనివ్వు ప్లీజ్, నాకు అరటిపండు కావాలి.
పద్మ అరటిపండ్లతో రకరకాల విన్యాసాలు చేస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. గ్రామ ప్రజలందరూ వింతను చూస్తూ చప్పట్లు కొడుతూ ఆనందపడతారు. ఇదిగో అమ్మా, ఈ డబ్బు తీసుకో. నీ మ్యాజిక్ చాలా బాగుంది, సంతోషంగా తీసుకో. అప్పుడు పద్మ, నాకు పిల్లల్ని ఆనందపెట్టడం సంతోషాన్నిస్తుంది. నాకు పిల్లల్ని సంతోషపెట్టడం ఇష్టం. అందుకనే ఈ మ్యాజిక్ చేస్తున్నా. నాకు డబ్బు ఏమీ వద్దు. ఒక డజను అట్టిపండ్లు కొనుక్కోండి సార్, నా వ్యాపారం అది.
అయ్యో, ఇంత చలికాలంలో ఎవరైనా అరటిపళ్ళు తింటారా?
మీకు తెలుసా, నా వయస్సు యాభై ఐదు. ఇది సాధారణ అరటిపళ్ళు కాదు సార్. ఇవి చలిలోనూ వేడి ఇస్తాయి. చలి పారిపోతుంది.
నాకు అరటిపండ్లు కావాలి నాన్న.
బంగారం, అరటిపళ్ళు చలిలో వేడి ఇవ్వవు. ఇది అమ్మే విధానం మాత్రమే.
ఎంత చెప్పినా పింకీ వినకపోవడంతో తప్పక అరటిపళ్ళు కొన్ని ఇచ్చాడు తండ్రి. ఇంటికి వెళ్ళిన పింకీ ఒక పండు తినేసరికి,
అబ్బా, నిజంగానే అరటి పండ్లు రుచి వేరుగా ఉంది, బలంగా ఉంది రుచి. ఇలాంటి అరటి పండ్లను ఎప్పుడు తినలేదు. ఏంటి?
పింకీ మొదటి అరటిపండు పూర్తిగా తినకముందే స్పృహ తప్పుతుంది. మరొక అరటిపండు నుండి నల్ల పొగ వస్తుంది. దానిలోంచి పద్మ అనే దెయ్యం బయటికొస్తుంది.
ఎంతకాలం తప్పించుకుంటావు? నేను పద్మను వచ్చాను. నన్నెవరూ ఎదుర్కోలేరు.
ఈ ఊర్లో ఉన్న పిల్లలందరినీ నేను ఎత్తుకెళ్ళిపోతా. నన్ను ఎవరు ఆపలేరు అంటూ పింకీని ఎత్తుకొని మాయమైపోయింది పద్మ. సాయంత్రం పింకీ తండ్రి ఇంటికి తిరిగి వచ్చి అమ్మను అడుగుతాడు.
అమ్మా, పింకీ ఎక్కడుంది? కనిపించటం లేదు.
అదేంటి, మీరు ఇద్దరు కలిసే కదా బజారుకు వెళ్లారు? మీరు బజార్ నుంచి రాలేదని అనుకుంటున్నా నేను. ఇప్పుడు నన్నడుగుతున్నావు.
అమ్మా, మేం బజార్ నుంచి వచ్చి పింకిని ఇంట్లోనే వదిలేశానమ్మా.
పింకీ తండ్రి గ్రామం నలుమూలలా వెతుకుతాడు. కాని పింకీ దొరకదు. ఏడుస్తూ తిరిగి ఇంటికి వస్తాడు. మరుసటి ఉదయం పద్మ మళ్లీ అరటిపండ్లు అమ్మటానికి వస్తుంది. ఈసారి జై అనే పిల్లాడు పద్మ దగ్గర అరటిపండ్లు కొంటాడు.
నాన్న ఇచ్చిన యాభై రూపాయలతో చాలా అరటి పండ్లు కొన్నా. ఇప్పుడు నేను కూడా మ్యాజిక్ చేస్తా. అందరూ నన్ను చూసి ఆహా ఓహా అని చప్పట్లు కొడతారు. యాహూ!
జై, నువ్వు నాతో రావాల్సిన సమయం వచ్చింది. ఈ ఊరు నాకు చేసిన అన్యాయానికి తగిన శాస్తి చేస్తా. నేనైతే ఎలా కొడుకుని పోగొట్టుకుని బాధపడ్డానో ఊరు ప్రజలందరూ అదే విధంగా బాధపడాలి.
అని జైని ఎత్తుకొని మళ్లీ నల్లటి పొగరూపంలో అరటిపండ్లకు వెళ్ళిపోయింది పద్మ. ఆ తర్వాత ప్రతిరోజూ గ్రామం నుండి ఒక పిల్లవాడు కనిపించకుండా పోతున్నాడు. ఎవరికీ కారణం అర్థం కావటంలేదు. తన పాప పింకీ కోసం తన తండ్రి ఒక చెరువుగట్టపై కూర్చుని ఏడుస్తున్నాడు. నా పింకీ ఎక్కడుంది? నా భార్య శకుంతల మరణానంతరం నా అపనహస్తం ఆమె. నేను నా పాపను కాపాడలేకపోయా అని
చెరువులోంచి శకుంతల స్వరం వినిపిస్తుంది. నాథూ, మన పిల్ల! అలాగే మన ఊళ్ళో నుండి కనిపించకుండా పోయిన పిల్లలు అందరూ పద్మచేతిలో ఉన్నారు. ఆమె ఇచ్చే అరటిపళ్ళు పిల్లల్ని మూర్ఛపరుస్తాయి. తరువాత వారిని చీకటి లోకానికి తీసుకెళ్తుంది. కాని ఎందుకు ఇదంతా చేస్తుందామె? నాకు తెలియదు. కాని ఆ లోకానికి దారి చెబుతాను. ఈ నది ఎక్కడ ముగుస్తుందో అక్కడొక అరటిచెట్టు ఉంది. దానికింద ఒక తలుపు ఉంటుంది. అదే ఆ లోకానికి దారి.
అని చెబుతూ శకుంతల ఆత్మ మాయమవుతుంది. గ్రామస్తులందరూ కలసి ఆ దారిలో వెళ్ళి చీకటి లోకంలోకి ప్రవేశిస్తారు. అక్కడ అందరూ పిల్లలు పనిచేస్తూ కనిపిస్తారు. అది చూసిన గ్రామస్తులు,
అమ్మ, నాన్న వచ్చారా? కాపాడండి, ఇక్కడ ఉండలేకపోతున్నా, రక్షించు నన్ను, ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి. ఈ భయంకరమైన రూపాన్ని చూడలేకపోతున్నా, ఆకలవుతుంది.
ఎవరో చేసిన తప్పుకి మీరిప్పుడు మమ్మల్ని బాధపెడుతున్నారు పద్మ. మీరు నీకు జరిగింది అన్యాయమే, దానికి మేము క్షమాపణ చెప్తున్నాను.
వచ్చారా? చూడండి మీ పిల్లల పరిస్థితి.
మేమేం చేశామని మా పిల్లల్ని తీసుకువచ్చి ఇలా ఇబ్బంది పెడుతున్నావు?
నాకున్నది ఒకే ఒక కొడుకు. ఈ ఊరు వాళ్ళు అన్యాయంగా చెయ్యని తప్పుకు నా కొడుకుని కొట్టి చంపేశారు. ఊర్లో ఉన్న వాళ్ళందరూ నేను అనుభవించిన బాధని మీరు అనుభవించాలని నీ పిల్లల్ని ఎత్తుకెళ్ళిపోతున్నా. నా కొడుకు పోయిన బాధలోనే నేను చనిపోయాను. ఊరుపై ఉన్న ప్రతీకారంతో నేను దెయ్యంలా తిరిగొచ్చాను. నా ప్రతీకారం తీరని నేను.